నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. యాప్రాల్ గ్రామంలో ప్రవేశించిన సిపిఐ ప్రచార జాత. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ మండలం యాప్రాల్ గ్రామంలో సిపిఐ ప్రచార జాతలో పాల్గొన్న జాతీయ కార్యవర్గ సభ్యురాలు, రాష్ట్ర రైతు సంఘం సభ్యురాలు పశ్వా పద్మ, మేడ్చల్ జిల్లా కార్యదర్శి ఉమా మహేష్, ఇతర నాయకుల బృందానికి స్వాగతం పలుకుతున్న మున్సిపల్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె రవిచందర్, అల్వాల్ మండల కార్యదర్శి అమరావతి బాబు, సహాయ కార్యదర్శి వై వెంకటేష్, సీనియర్ నాయకులు పుంజూరి చంద్రయ్య, బి నరేందర్ చారి, రైతు సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు డి జంగయ్య, ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఎండి సల్మాన్ బేగ్, శాఖ కార్యదర్శులు ఆర్ కోమల, లలిత, నరసమ్మ, లక్ష్మీలు, సౌజన్య, కృష్ణ, రమేష్ సింగ్, సదానందం, చిరంజీవి, స్వామి, బాబు తదితరులు ఆహ్వానం పలికారు. Reporting by S R seven T V news reporter Yadagiri.
ఈ అవకాశం ఇచ్చిన ఏప్రిల్ కమ్యూనిస్ట్ పార్టీ కమిటీ నాయకత్వానికి, మహిళలు ఎండలో అట్లాగే అందరూ కూడా సైకిల్ మోటార్ల ద్వారా వారు ముందుండి మా వెహికల్ వచ్చింది. చాలా సంతోషం. ఇంకా మీ అందరూ భవిష్యత్తు కార్యాచరణలో సంసిద్ధులు కావాలని కోరుతూ కుటుంబాన్ని కాంగ్రెస్ అందరికీ లక్ష్యాలు.
కామ్రేడ్ పశ్వ పద్మ గారికి ధన్యవాదాలు. మన కొద్దిగా సమయాభావం వల్ల కొద్దిగా సమయాభావం వల్ల ఇక్కడ జరగాల్సినటువంటి కార్యక్రమాలు కొన్నింటిని రద్దు చేసుకోవాల్సి వస్తున్నది. ఇప్పుడు ఈ డప్పు బృందం మీరు ఇక్కడ ముందటికి వచ్చి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళి మనం వెళ్ళిపోవాలి, పాటలు లేవు. అదే విధంగా కోలాట దళం ఇక్కడ చేయాలని చేయగలుగుతారంటే చేయండి, లేకపోతే జవహర్ నగర్ లో చేయండి.